నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు ప్రపంచవ్యాప్తంగా సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రజలు ఎవరైతే ఉండారో తమ యొక్క ఆలోచనలు మరియు తమ యొక్క భావాలను, తమకు సంబంధించిన అన్ని విషయాలను సోషల్ మీడియాలో పెడుతూ ఉన్నారు. అలాగే ఒక వ్యక్తిని తిట్టాలన్నా, ప్రభుత్వాన్ని తిట్టాలన్నా, అలాగే పాలకులను తిట్టాలన్నా సరే, వాళ్ళను ప్రశ్నించాలన్నా సరే సోషల్ మీడియాను వినియోగించుకుంటూ ఉన్నారు. అలాగే ఇటీవల మనం చూసుకుంటే కువైట్లోని ఒక ప్రవాసుడు ఒక వీడియో రికార్డు చేసి కువైట్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ సోషల్ మీడియాలో పోస్టు చేయడం జరిగింది. ఆ యొక్క వీడియో వైరల్ కావడంతో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కు ఆ యొక్క వీడియో చేరింది. అలాగే యొక్క వీడియోను పరిశీలించిన తర్వాత ఆ యొక్క ప్రవాసుడు ఒక ఈజిప్టియన్ వ్యక్తి అని చెప్పేసి General Directorate of Residency Investigation అధికారులు ఆ యొక్క ఈజిప్ట్ వ్యక్తిని అరెస్టు చేశారు. వీడియోలో తప్పుడు సమాచారం కలిగి ఉందని చెప్పేసి, ప్రభుత్వ విధానాలు మరియు చర్యలలో లోపం ఉందని చెప్పి కువైట్ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఈ యొక్క ఈజిప్ట్ వ్యక్తి వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టాడు. అలాగే అతని పైన చట్టపరమైన చర్యలు తీసుకున్నామని చెప్పేసి, అలాగే అతన్ని దేశ బహిష్కరణ కేంద్రానికి అప్పగిస్తామని చెప్పి పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మనకు ఏవైనా సమస్యలు కావచ్చు, లేకపోతే మన యొక్క భావోద్వేగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అదుపులో ఉంచుకోండన్నా. ఎందుకంటే సోషల్ మీడియా ద్వారా ఒక వీడియో పోస్ట్ చేసిన తర్వాత మనకు బాధలు కలిగి ఉండొచ్చు, కువైట్ ప్రభుత్వం ద్వారా కానీ, కువైట్ యజమాని ద్వారా కానీ, లేకపోతే మన తోటి ప్రవాసులతో కానీ, భారతీయులతో కానీ మనకు ఏదో ఒక సమస్య ఉంటుంది. ఆ యొక్క సమస్యను శాంతియుత మార్గంలో పరిష్కరించుకోవాలి. కానీ ఇలా వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టి ఒక వ్యక్తిని కానీ, ప్రభుత్వాన్ని కానీ, పోలీసులను కానీ, యజమానులను కానీ కించపరుస్తూ మాట్లాడడం వల్ల చట్ట ప్రకారం మీరే శిక్షించబడతారని గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.